Praise lord. మనం ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం చదువుకుందాం. నిన్నటి నుంచి రోమా పత్రిక స్టార్ట్ చేశాం కదా, ఈరోజు రెండో అధ్యాయాన్ని చదువుకుందాం. ఇది అపోస్తులైన పౌలు ఈ రోమీయులకు రాస్తున్న పత్రిక అనమాట. అదేవిధంగా ప్రార్థన కూడా ఉంది దీంట్లో. రెండోది, కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దీనికంటే ముందు ఇంకొంచెం చదివితే అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. 1వ అధ్యాయంలో 26 నుంచి చదువుదాం. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమై ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించురి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామాతప్తులైరి. మరియు వారు తమ మనసులో దేవునికి చోటీయనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సును వారికి అప్పగించెను. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మచ్చరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై ఉన్నారు. కొండెగాండ్రును, అపవాదులకును, దేవద్వేషులకును, హింసకులకును, అహంకారులకును, బింకంలాడు వారుకును, చెడ్డవారిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, అవిధేయతలు, అవివేకులు, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులనై ఉన్నారు. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణముకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాదా, వాటిని అభ్యసించు వారితో సంతోషంగా సమ్మతించుచున్నారు. దేవుడి గురించి తెలిసి కూడా అలాంటి కార్యాలు చేయకూడదు అని తెలిసినప్పటికీ కూడా వీళ్ళందరూ కామము, క్రోధము, కలహము, అహంకారము, బింకంలాడే వాళ్ళుగా, ద్వేషము, ఒకరి పట్ల ఒకరు హింసకులుగా, ఈర్ష్య చెందిన వాళ్ళుగా, లోబులుగా, ఇట్లాంటి వారన్నిటిగా ఉన్నారు. అది ఎలా దేవుడు అలా చేస్తే తప్పు అని తెలిసిన వారు అయినప్పటికీ కూడా ఇలాంటి కార్యాలలో వాళ్ళు ఎక్కువగా నిండి ఉన్నారు. అలాంటి వారు మరణానికి తగిన వారు అన్నట్టుగా ఇక్కడ పౌలు చెప్తున్నారనమాట. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటి వారిని తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయు వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయు వారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తీర్చుకొందువని అనుకొందువా? నీవు దేవుణ్ణి తీర్పు తప్పించుకొందువని అనుకొందువా? లేదా దేవుడు అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పుకు బదులు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు? ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమును ఇచ్చును. ఎవరికి తగ్గ ప్రతిఫలము వారికి తప్పకుండా జరుగుతుంది. సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమ, ఘనత, అక్షయత వెతుకు వారికి తప్పకుండా నిత్యజీవం ఇస్తాడంట దేవుడు. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదికి దేవుడు ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుష్యుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. సత్క్రియలు చేయు ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి మహిమయు ఘనతకు సమాధానములు కలుగును. దేవునికి పక్షపాతం లేదు. ధర్మశాస్త్రం లేక పాపం చేసు వారందరూ ధర్మశాస్త్రం లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువాడే నీతిమంతులుగా ఎంచబడును. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. 2వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రికలో 13వ వచనంలో ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రాన్ని అనుసరించి ప్రవర్తించు వారే నీతిమంతులు అవుతారంట. ధర్మశాస్త్రాన్ని వింటే మాత్రమే కాదు, దాన్ని అనుసరించి నడుచుకున్నవాడే ఖచ్చితంగా నీతిమంతుడు అవుతాడు. విన్నాం కదా మనం నీతిపరులం అవుతాం అనుకోవడానికి వీల్లేదు. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్రం సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అటివారు మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండును గారు. వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రము తమ హృదయముల యందు వ్రాయబడినట్లు చూపుచున్నారు. దేవుడు నా సువార్త ప్రకారమే యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగ జరిగించును. నీవు యూదుడవని పేరు పెట్టుకుని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయించున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశం పొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకొనుచున్నావు కావా? జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడై ఉండి నేను గుడ్డివారికి త్రోవ చూపువాడను, చీకట్లో ఉండి వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడును, బాలులకు ఉపాధ్యాయుడునై ఉన్నానని నీ అంతటి నీవే ధైర్యం వహించుకొనుచున్నావు కావా? ఎదుటివారికి బోధించు నీవు నీకు నువ్వే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించు నీవు దొంగిలించదవా? అంటే మనం నీతులు చెప్తూ మనమే నీతిని జరిగించకపోతే అది నీ తప్పు నీకు తెలియదా అని అడుగుతున్నాడు అన్నమాట ఇక్కడ సూటిగానే. నువ్వు తెలియని వారికి తెలియజేసే ఒక టీచర్ లాగా భావిస్తున్నావు, గుడ్డి వారికి నేనే త్రోవ చూపుతున్నాను అన్నట్టుగా మాట్లాడుతున్నావు. ధర్మశాస్త్రాన్ని నువ్వు పాటించకుండా ధర్మశాస్త్రంలో ఇది ఉంది అది ఉందని నీతులు చెప్తున్నావు, కానీ నువ్వు ఆ విధంగా లేవా అనేసి ఇక్కడ అడుగుతున్నారనమాట.
మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రము నెరవేర్చిన యెడల అక్షరమను సున్నతియు గలవాడై ధర్మశాస్త్రమును అతిక్రమించు నీకు తీర్పు తీర్చడా? బాహ్యమునకు యూదుడవైన వాడు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనదే, ఆత్మయందు జరుగునదే గాని అక్షరము వలన కలుగునది కాదు. అట్టి వారికి మెప్పు మనుషుల వలన కలుగును, దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. ఇందులో ఏమనుందంటే, మనము ధర్మశాస్త్రాన్ని విని మాత్రమే కాదు కానీ దాని ప్రకారంగా నడుచుకుంటేనే ధన్యులు అవుతారు. వాళ్ళే దాని ప్రకారంగా నడుచుకోవడమే జరిగించమని దేవుడు చెప్తున్నాడు. అదే రీతిగా ఎవరైతే మనము మంచి కార్యాలు చేస్తున్నాము, నేను వారికి త్రోవ చూపిస్తున్నాను, వీరికి బుద్ధి నేర్పిస్తున్నాను అని ఈ రీతిగా మాట్లాడే వారు ఎవరైతే ఉన్నారో వారి తప్పులను వారు కూడా ఎంచుకొని దాని ప్రకారంగా తప్పులు జరిగించకుండా చూసుకోవాలి. ఇంకా ఏముంది ఇక్కడ? నీకు ఒకరికి దొంగిలించవద్దని చెప్పి నువ్వు దొంగిలిస్తే అది కరెక్ట్ అవుతుందా? విగ్రహారాధన చేయొద్దని చెప్పి నువ్వు విగ్రహారాధన చేస్తే కరెక్ట్ అవుతుందా? అంటే మనల్ని మనం కూడా స్వపరీక్ష చేసుకోమని ఇక్కడ వాక్యంలో రాయబడింది అనమాట. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.